ఇది 20 ft road. ఇది 100 గజాల్లో గ్రౌండ్ ప్లస్ ఫస్ట్ ఫ్లోరు. ఇది కార్ పార్కింగ్ అండి. చాలా పెద్ద కార్ పార్కింగ్ ఇది, విశాలంగా ఉంటుంది. కార్ పార్కింగ్ మొత్తం సీలింగ్ చేశారు మనకు. ఇది స్లైడింగ్ గేట్ అండి, చూసుకోండి, స్లైడర్ గేటు. వీళ్ళు ఫ్యాన్స్, జూమర్స్ కూడా అన్నీ పెట్టి ఇవ్వడం జరిగింది. మనకి ఇక్కడ కామన్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. స్టెప్స్ కింద కూడా వాష్రూమ్ ఇవ్వడం జరిగింది, వెస్టర్న్ టాయిలెట్. కింద 2 రూమ్స్ అండి. చాలా నీట్గా చేశారు, లగ్జరీ ఫినిషింగ్ ఉంది. పూర్తి టేక్ డోర్స్. మళ్ళీ ఇంకా కొంచెం వర్క్ ఉంది, నడుస్తుంది. మనం ఇప్పుడు పైకి వెళ్తున్నాము. ఈ స్టెప్స్ మీద రైలింగ్ వస్తుంది మనకి, చూసుకోండి. బాల్కనీ మొత్తం సీలింగ్ చేయడం జరిగింది. పూర్తి టేక్ డోర్స్ అండి. ఇది నార్త్ డోరు, బాల్కనీ సైడు. ఇది ఈస్ట్ డోరు, మెయిన్ డోర్ ఇది. ఇది హాల్ అండి. ఇక్కడ మనకు ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. చూసుకోండి, ఓపెన్ కిచెన్ ఈ విధంగా ఉంది. ఇక్కడ మనకు డైనింగ్ ఏరియా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. లగ్జరీ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇది మాస్టర్ బెడ్రూమ్.
వీటి గురించి అడిగిన అయితే సీన్ 1,50,000 అక్కడ పని చేస్తాను.
చూసుకోండి, అటాచ్డ్ వాష్, పెద్ద వాష్రూమ్స్ అండి. Open kitchen, sit out area, balcony ఇది. పైనుండి చూస్తే ఈ విధంగా ఉంది వ్యూ. చుట్టూ అన్ని మంచి మంచి బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. ఇది ఉరుసుగుట్టకి చాలా నియర్ బై ఉంటుంది. ఇదంతా పార్కింగ్ ఏరియా మనకు బయట ఫస్ట్ ఫ్లోర్. మనం టెర్రస్ మీదకి వెళ్తున్నాం. మొత్తము చూసుకోండి, మొత్తం 9 పిల్లర్స్ అండి. ఒక 1500 లీటర్ల ట్యాంక్ కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు మిషన్ భగీరథ పైప్ లైన్ కూడా ఇవ్వడం జరిగింది.